Good morning all of you, my dear students. Thank you very much for your kind hospitality regarding this felicitation of ninety-eight and ninety-nine tenth class S S C batch. మరొక్కసారి మీ అందరికీ సభాముఖంగా మా ఉపాధ్యాయ బృందం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. ఇంతమంది గ్యాదరింగ్ చేయడం అనేది ఆషామాషి కాదు. ఒక మూడు నెలల నుంచి ఈ యొక్క ప్రణాళికను ఒక ఆర్డర్లో ఎలా నిర్వహించాలా అనే దానిపైన మా ఉపాధ్యాయ బృందంతో మన మిత్రులందరూ కలిసి ఈ ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళు మమ్మల్ని సంప్రదించడము, ఎలా చేస్తే బాగుంటుంది సార్ అంటే మాకు తెలిసిన సూచనలు వాళ్ళకు తెలియజేయడము, ఇంత గ్రాండ్గా ఆర్గనైజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలను తెలియజేస్తున్నాము. చాలా సంతోషం మాకు. దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలు మీరు ఈ పాఠశాలను వదిలిపెట్టినారు, చదివి వివిధ రంగాలలోన స్థిరపడ్డారు, ఎంప్లాయీస్గా ఉన్నారు, గృహిణులుగా ఉన్నారు, వ్యాపారవేత్తలు, బ్యాంక్ ఎంప్లాయీస్గా అయినారు, మిలిటరీ they దేశానికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని నోచుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. మరి ఇలాంటి ఉత్తమ పౌరులను అందించినటువంటి ఈ యొక్క శేషారెడ్డి హై స్కూలు ఎంతో ఘనకీర్తి వహించినటువంటిది. అందరికీ తెలుసు. ఒక రిమార్క్ అంటే శేషారెడ్డి హై స్కూల్. ఎక్కడికి వెళ్ళినా స్టేట్లోనే మాకింత గౌరవము ఈరోజు ఈ సమాజంలో దక్కిందంటే కారణం మేము చేసుకున్నటువంటి అదృష్టం ఈ పాఠశాలలో పనిచేయడం. ముఖ్యంగా ఈ పాఠశాలలో పనిచేయడానికి మాకు బాగా సహకరించినటువంటి మేనేజ్మెంట్కు మేము కృతజ్ఞులు. మేనేజ్మెంట్ వాళ్ళు మాకు ఎప్పుడు కూడా మీ యొక్క విధిని సక్రమంగా నిర్వర్తించండి అని చెప్పారే తప్ప వాళ్ళు మా మీద ఏనాడు అజమాయిషి చెలాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు ఏనాడూ లేదు. అలాంటి మేనేజ్మెంట్కు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఉపాధ్యాయ బృందం శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుంటున్నాం.
తర్వాత ఇక్కడ అబ్బాయిలు చాలామంది వచ్చినారు. మరి అమ్మాయిలు వస్తారా లేదనుకున్న అమ్మాయిలు కూడా దాదాపుగా సమాన స్థాయిలోనే ఉన్నారు. అమ్మాయిలే ఎక్కువ ఉన్నారనిపిస్తున్నారు. ఇంకా చాలా గ్రేట్ ఇది, చాలా సంతోషం నాకు. ప్రతి కొంతమందిని అయితే పేర్లు పెట్టి నేను పలకరించగలుగుతాను దాదాపుగా. అంటే దూరంగా పోయిన పిల్లలు ముఖ్యంగా నేను గుర్తుపట్టలేము. మా ఉపాధ్యాయులు ఎవరైనా సరే ఫేస్ చూస్తే గుర్తిస్తాం, కానీ వాళ్ళ పేర్లు అంటే కొంతమంది చెప్పి కొంతమంది చెప్పకపోతే బాగుండదు. కాబట్టి నా ప్రియమైన విద్యార్థులారా అందరికీ నా యొక్క శుభాభినందనలు నాయన. కొంతమంది పేర్లు చెప్పగలిగితే కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముందే ఉన్నారు, ఆస్ట్రేలియా నుంచి వచ్చినాడు, ఇక్కడ నా ఎదురుగా ఇద్దరే ఉన్నారు, ఎప్పటికి నాకు ఎప్పుడు కనపడుతుంటారు, రామచంద్రుడు, విజయ్ వీళ్ళందరూ కూడా. పాపం ఆస్ట్రేలియా నుంచి అదే పనిగా అంజి రావడం అనేది, ఈ గెట్ టుగెదర్ అంటే అబ్రాడ్ నుంచి రావడము చాలా సంతోషకర విషయం. పాపం ఏదో ఇక్కడ దగ్గర ఉండే వాళ్ళే ఒకసారి రాలేకపోతాం. మరి అంజి అంత దూరం నుంచి మిత్రులను కలవాలా, మా పాఠాలు చెప్పినటువంటి అదే అదే చెప్తున్నాను, బెంగళూరు హైదరాబాద్ మన ఇండియాలో ఉంది. అబ్రాడ్ నుంచి రావడం అనేది, నేను ఫ్లైట్ రావడం నుంచి పాపం చాలా సంతోషం. లేడీస్ కూడా బెంగళూరు హైదరాబాదు చాలా సంతోషం మాకు. అందరూ కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళ యొక్క విలువైనటువంటి సమయాన్ని ఇక్కడ పంచుకోవడం చాలా సంతోషము. ఆనాడు మీ అందరికీ మేము చదువు చెప్పడం కంటే కూడా మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకొని ప్రేమాభిమానాలతో మమ్మల్ని పలకరించడం మాకు ఎన్నలేని సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. ఈ మాటలతో చెప్పేకి ఎంత చెప్పినా తక్కువనే. ఇంకా ఫయాజ్ అయితే ప్రతి గంట గంటకు నాతో కాంటాక్ట్ అయ్యి సార్ అది సార్ ఇది సార్ ఏదో ఒకటి, ఎట్లా సార్ ఏం కథ, వర్షం వస్తుందేమో వేరే వెన్యూ మారుద్దాము, ఆ రోజు ఇంత పెట్టుకుంటే నేను అనడము, ఎక్కడ చదివింటామో అక్కడే సరే వర్షం వస్తే మనంగా పునీతలమవుతాం అనుకుందాము, ఆ వర్షానికి పునీతలమవుతాము మనం ఏమైనా అరాకొర ఏదన్నా చిన్న తప్పులు చేసిన ఆ యొక్క వానదేవుడు మమ్మల్ని క్షమించి ఆ పాపాలను కడిగేస్తున్నాడు అనుకుందాం నాయన. ఎక్కడ కూడా మీరు వేరే రకంగా ఏదో రోటరీ క్లబ్ పెడదాం సరే ఇక్కడ భోజనాలు అని అక్కడ పెట్టుకుందాము, ఇక్కడ చేస్తే కూడా శేషారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అక్కడ వెళ్దామనే సూచన నాకు చేయడం జరిగింది. కానీ మద్దయ్య వాళ్ళందరూ ఎట్లా సార్ మా అందరూ ఇక్కడ చేస్తే బాగుంటుందంటే సభాభిప్రాయం ప్రకారం అందరినీ కనుక్కుంటే అందరు లాస్ట్కు మాటను మా యొక్క గురువుల మాటను మన్నించి ఇక్కడే ఈ వేదికను ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషము. వర్షాకాలం కాబట్టి ఎక్కడ వర్షం వస్తే ఈ సభ ఇంటరప్ట్ అవుతుందో అనేటువంటి ఒక వాళ్ళు చిన్న భయం, ఇంత బాగా అరేంజ్ చేసుకున్న తర్వాత ఆ ఇబ్బంది కదని, ఏం కాదు, బాగా జరుగుతుందనేటువంటి నమ్మకం పెట్టుకోండి. భగవంతుని ఆశీస్సులతో మీ యొక్క ఈ కార్యక్రమము చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది చెప్పడంతో భగవంతుడు కూడా మనకు తోడై ఈరోజు ఇంత ప్రశాంతమైన వాతావరణంలో మీ అందరి సమక్షంలోన మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషము. మరి విద్యాబుద్ధులు నేర్పడంలో ఎన్నో సమస్యలు మీరు ఎదుర్కొంటుంటారు. కొంతమంది ఇంటెలిజెన్స్ ఉంటారు, కొంతమంది మధ్య రకంగా ఉంటారు, కొంతమంది డల్గా ఉంటారు. మేము మిమ్మల్ని ఎంతో మనసు నొప్పించుంటాం ఒక్కొక్కసారి. చదువు విషయంలో తప్ప వేరే రకంగా ఉండదు. మళ్ళా బాగా రావాలా, నా పిల్లలు కదా వీళ్ళు, మంచి మార్కులతో బాగా రాణిస్తే మాకు ఆనందం కదా అనే ఒక ఆశతో మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు కూడా గురి చేసింటాము, అరిచింటాము, కొట్టింటాము, తిట్టింటాము. అవన్నీ మావి దీవెనలు అనుకోవాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా సభాముఖంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఏదన్నా అట్లాంటి చిన్న అపోహలుంటే కంప్లీట్గా తుడిచేసేసుకోండి. సార్ నన్ను భలే ఇబ్బంది పెట్టి కొట్టినాడని బాయ్స్లు అనుకుంటుంటారు. ఎక్కువ బాయ్స్నే కొడుతుంటాం, గర్ల్స్తో పోలిస్తే బాయ్స్ని ఎక్కువగా కొడుతుంటాం. వాళ్ళని చూసి వాళ్ళు కొంత భయపడతారు, అంతేం లేదు. అబ్బో మాకు పడితే ఎట్ల రంగు వాళ్ళని కొడుతున్నాడు, మమ్మల్ని కూడా బాగా వాంచుతాడు కదా, కాబట్టి మనం సెట్ అవుదామనేటువంటి భయం వాళ్ళలో ఉంటుంది. కాబట్టి గర్ల్స్ కంటే బాయ్స్కే ఎక్కువ భర్త పూజలు జరిగింటాయి. అవన్నీ మీరు మనసులో పెట్టుకోరని నాకు తెలుసు. మా సారు మాకు కొట్టినంత మాకు ఆనందమేలని. ఈ కానీ ఈ కాలం పరిస్థితులు వేరుగా ఉన్నాయి. మీ కాలం నాడు తిట్టితే కొట్టితే కూడా తల్లిదండ్రులు వచ్చి ఇంకా నాలుగు కొట్టు సార్ అనేవాళ్ళు. ఈనాడు పరిస్థితులను చెప్పే అవసరం లేదు. పిల్లలు ఎట్లున్నారు, ఆటం బాంబులకు మించి ఉన్నారు. ఏ చిన్న విషయం మాట్లాడినా, ఏ చిన్న పొరపాటు అని చెప్పినా వాడు ఇంటికి సక్రమంగా పోతాడో లేదో, పోకపోతే ఎందుకు రాలే ఏమో మా సారు వాడిని ఏమో అన్నామంట కదా సార్, వాడు ఇంటికి రాలేదంటే ఆ భయంతో మాకు ఇప్పుడు డిసిప్లిన్ అనేటువంటిది పెట్టడంలో కూడా మేము చాలా ఫెయిల్యూర్ అవుతున్నాం చెప్పగా తప్పదు.